పేట MB News. నాయుడుపేటలో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో జోవలపాలెం రోడ్డు నందు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు సూళ్లూరుపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా టీడీపీ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ హాజరై భారీ కేకును కట్ చేసి పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ ఇంత ఘనంగా పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు నిర్వహించినందుకు ఎంతో ఆనందంగా ఉందని ఆమె అన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి మేర పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో బాగున్నదని ఆమె అన్నారు. రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే ఈ నాయకత్వం ఇలాగే కొనసాగాలని కార్యకర్తలను పిలుపునిచ్చారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెలవల సుబ్రహ్మణ్యం, సిరసనంబెట్టి విజయభాస్కర్ రెడ్డి, 786 రఫీ, నెలవల రాజేష్, భారీ సంఖ్యలో జనసేన మరియు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మన పవన్ కళ్యాణ్ గారు 2014లో జనసేన పార్టీ స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 2024 వరకు 10 సంవత్సరాలు అయింది. ఆ 10 సంవత్సరాల్లో ఆయనకి అధికారం లేకపోయినా జన సైనికుల కోసం నిలబడ్డారు, జనసేన పార్టీ కోసం నిలబడ్డారు, మన రాష్ట్ర ప్రజల కోసం నిలబడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. అలాగే ఆయన పర్సనల్ విషయాలు కూడా చాలా కమెంట్ చేశారు. అయినా కూడా ఆయన తగ్గకుండా, ఎక్కడ నిరాశ పడకుండా జనాల కోసం నిలబడి పోరాడి ఇప్పుడు 2024లో ఇప్పుడు వచ్చిన ఎన్నికల్లో ఆయనకిచ్చిన 21 ఎమ్మెల్యే సీట్లు అలాగే 2 ఎంపీ సీట్లు గెలిపించి ఆయన 100% విజయాన్ని సాధించి జనాలందరి కోసం ఆయన డిప్యూటీ సీఎం అయ్యి మనందరి ముందు నిలబడ్డారు. అలాగే మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు ఆయన జనాలకి నేనున్నాను, చంద్రబాబు నాయుడు గారికి నేనున్నాను అని ముందుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ అందరి కోసం నిలబడి ఆయన గెలిచి ఇప్పుడు పెద్ద నాయకుడిగా నిలబడ్డారు.
2017లో చంద్రబాబు నాయుడు గారు తెగదింపులు తెంచుకొని బయట వచ్చేశాడు. అప్పటి నుంచి 2019లో ఓటమి పాలై అవుతామని తెలిసి కూడా వదిలేశాడు. ఈరోజు మళ్ళీ 2024లో మళ్ళీ బీజేపీ పవన్ కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకున్నారంటే ఈ రాష్ట్ర సౌలభ్యం కోసం, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి, ఈ రాష్ట్రం సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ ఇద్దరితో కూడా పొత్తు పెట్టుకొని మరి ఎన్నికలు కొనసాగించాడని చెప్పానని మీకు మనం చేస్తూ ఉంటాం. మరి ఏది ఏమైనా ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని మనం నిజంగా అభినందించాలి. ఆయన చేసిన ఆ రోజు సాహసోపేతమైన నిర్ణయం.
జన సైనికులతో కానీ లేదా మరి బీజేపీ వాళ్ళతో కానీ సంప్రదించకనే ఆయన కానీ నేను చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేస్తాను, ఎన్నికల్లో మేమిద్దరం పోటీ చేస్తాం, బీజేపీని కూడా నా శక్తి వంచన లేకుండా మాట్లాడి వారిని కూడా మా కూటమిలో కలిసి.